Hi అండి, welcome back to my channel middle class kaburlu. ఈరోజు ఒక కొత్త కథ తెలుసుకుందామా? ఈరోజు నౌకపై కాకి. మనం ఎప్పుడు వెళ్ళలేదు కదా, పడవపై కాకి ప్రయాణం చూద్దామా ఎలా ఉంటుందో కదా. ఉత్తర తీర ప్రాంతమున మహాసముద్రపు తీరాన ఒక పెద్ద ఓడరేవు కలదు. ఓడరేవు అంటే ఒక పెద్ద హార్బర్ కలదు. అది గొప్ప వ్యాపార స్థలం కావటం వల్ల చాలా పడవలు వస్తూ పోతూ వెళ్తూ ఉంటాయి. కొన్ని సముద్రం లోపల నుంచి బయటికి ఒడ్డుకొచ్చి ఆగుతూ ఉంటాయి. కొన్ని ఒడ్డున ఉన్న పడవలు కొన్ని సముద్రం లోపలికి ప్రయాణానికి బయలుదేరుతూ ఉంటాయి. ఇలాగా కొన్ని పడవలు అయితే నిశ్చలంగా అక్కడే ఉంచుతారు. ఇలా ఉన్నప్పుడు ఈ ప్రకారంగా ఒడ్డునున్న ఒక పడవ యొక్క మధ్య భాగమున జెండా కట్టడం కోసం పొడవైన కర్రను కట్టి ఉంచారు. ఆ కర్ర పై భాగంలో జెండా ఎగురుతూ ఉంటుంది. ఇలా నిశ్చలంగా ఉన్న పడవ పైన ఒక కాకి ఎగురుకుంటూ వచ్చి ఆ కర్ర మీద వాలుతుంది. అలా చల్లని గాలిని ఆస్వాదిస్తూ అలా ఆదమర్చి ఉంటుంది. ఏదో ఆలోచన చేసుకుంటూ ఆదమర్చి అలా కాకి ఉండిపోతుంది. ఇలా ఉండగా ఆ పడవ పైకి చాలామంది నావికులు ప్రయాణం చేయడానికి ఆ పడవను ఎక్కుతారు. కానీ కాకి ఏమాత్రం గమనించదు. ఎందుకంటే అది ఆదమర్చి ఆలోచనలో ఉండిపోతుంది కనుక అది గమనించదు. ఇలా ఉండగా ఇలా ప్రయాణికులు వన్ బై వన్ పడవలోకి ఎక్కుతారు. అలా నెమ్మదిగా ఎక్కగానే మోటార్ స్టార్ట్ చేస్తారు. పడవ నెమ్మదిగా ప్రయాణం స్టార్ట్ చేస్తుంది, నెమ్మదిగా వెళ్తుంది. తర్వాత వేగం పుంజుకుంటూ స్పీడ్గా ప్రయాణం చేస్తూ ఉంటుంది. అలా అయినా సరే కాకికి తెలియలేదు, అదేదో ఆదమర్చి ఆలోచనలో ఉండిపోయింది. ఇలాగ అనుకుంటూను ఇలా వెళ్తూ ఉంది. పడవ సముద్రం మధ్య భాగానికి చేరిన తర్వాత కాకి చూస్తుంది, ఆశ్చర్యపోతుంది. అమ్మో, నేను ఎక్కిన పడవ ప్రయాణం చేసేస్తుంది అని చెప్పి భయపడుతుంది. సరే అయితే ఇక్కడ మనం ఉండకూడదు, ఇంకా మనం ఎగిరిపోదాం అని నిశ్చయించుకొని ఎగరటం స్టార్ట్ చేస్తుంది. అలా ఎగురుతుంది. ఆ చల్లగాలిని ఆస్వాదిస్తూ కాకి ఆ పడవను వదిలేసి ఆ సముద్ర పై భాగాన ఎగురుతూ ఉంటుంది. ఆ చల్లగాలిని ఆస్వాదిస్తూ తిరుగుతూ ఉంటుంది. ఆ గాలిని ఎంజాయ్ చేస్తూ చాలాసేపు తిరుగుతుంది, అలసిపోతుంది. సరే అయితే ఎక్కడైనా వాలుదామని చూస్తుంది. ఎటు చూసినా ఒక పుట్ట కనిపించలేదు, చెట్టు లేదు, ఒక పుట్ట లేదు. అలా అని వాలడానికి ఒక భవనం కూడా కనిపించలేదు. ఎటు చూసినా మొత్తం జలామయమే. కాకికి ఎటు చూసినా అంత అగాధమే కనిపించింది. ఏం చేయాలో అర్థం కాలేదు. దానికి దుఃఖం వచ్చేస్తుంది, బాధ వచ్చేస్తుంది. తిరిగి మళ్ళీ ఆలోచించుకొని ఏం చేద్దామని ఆలోచిస్తుంది. తిరిగి మళ్ళీ అది ఎక్కడి నుంచి వచ్చింది? పడవ యొక్క కర్ర పై భాగంలో కూర్చొని వచ్చి ఎగిరింది కదా, మళ్ళీ అదే పడవ యొక్క పై భాగానికి వచ్చి వాలుతుంది. కాకి ఎగిరిపోయి తిరిగి అలసిపోయి దుఃఖించి వాలుటకు ఎటువంటి ఆస్కారం లేనందువల్ల విసిగిపోయి తిరిగి అదే కర్రపై వచ్చి వాలుతుంది. దీన్నే నౌకాగ్ర కాక న్యాయం అని శాస్త్రం అన్నమాట.
ఈ విధంగా మానవుడు కూడా, మానవ జన్మెత్తిన మనుష్యుడు కూడా భగవన్నామస్మరణ చేయకుండా వ్యర్థం చేసుకుంటూ, క్షణిక ఆనందం కోసం కాలాన్ని వృధా చేసుకుంటూ, కర్మబంధం పెంచుకుంటూ, సంసార కూపంలో పడి చావు పుట్టుక అనే బావిలో మునిగి తేలుతున్నారు. మనుషును కాకి దృశ్య విషయంలపై ఆశపడి ఎగిరినట్లు మనుషులు కూడా క్షణిక ఆనందం కోసం బాహ్య వస్తువులపై ఆకర్షితులు అవుతున్నారు. అవన్నీ క్షణికమైనవే, నిజమైన ఆనందాన్ని అయితే ఇవ్వవు, సత్యమైన సంతోషాన్ని అయితే ఇవ్వవు. కానీ కాకి తెలుసుకున్నట్లు మనము కూడా ఈ విధంగానే నిజమైన ఆనందాన్ని తెలుసుకొని ఉత్తమైన మార్గాన్ని తెలుసుకోవడమే కదా అసలైన జీవితం యొక్క మొదటి ధ్యేయం. అదే కదా మన జీవిత లక్ష్యం, ఇదే కదా అసలైన జీవిత మోక్ష స్థితి. విన్నారు కదా కథ. కథ నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Bye.